నమస్తే friends, welcome to our mega channel. Power star Pawan కళ్యాణ్కు allu Arjun shock ఇచ్చాడా అంటే అవుననే అంటున్నారు. అసలు ఇంతకీ అల్లు అర్జున్ ఏం షాక్ ఇచ్చాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు అల్లు అర్జున్ ఇష్టమా లేదంటే పవన్ కళ్యాణ్ ఇష్టమా అనేది కామెంట్ చేయండి. ఇక అసలు విషయంలోకి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో అల్లు అర్జున్కు ఇప్పటికే చాలా గొడవలు ఉన్నాయి. మొన్న ఏపీ ఎన్నికల టైంలో ఇది క్లియర్గా కనిపించింది. పవన్ కోసం ఎందుకు రాలేదు అని అల్లు అర్జున్ అడిగితే తన ఫ్రెండ్ కోసం వెళ్ళానని, తనకు నచ్చితే వెళ్తానని, తనకు నచ్చితే ఎంత దాకైనా వస్తా అని చెప్పి మాట్లాడాడు. ఇది మెగా ఫ్యాన్స్కు చాలా కోపం తెప్పించింది. ఇది సరిపోదన్నట్టు ఇప్పుడు అల్లు అర్జున్ చేసిన పని మెగా ఫ్యాన్స్కు మండిపోయేలా చేస్తుంది. టాలీవుడ్లో ఇప్పుడు జానీ మాస్టర్ వివాదం పెద్ద దుమారమే రేపుతోంది. ఓ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ను లైంగికంగా వేధించాడని కేసు కూడా నమోదైంది. ముంబైకు షూటింగ్ కోసం వెళ్ళినప్పుడు హోటల్లో బలవంతం చేశాడని ఆ లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇప్పటికే ఆరోపించింది. ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించాడు. జానీ మాస్టర్ను janasena పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. ఇదే అదును అనుకున్నాడో ఏమో తెలియదు కానీ అల్లు అర్జున్ ఈ విషయంలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్కు ఫోన్ చేసి నీకు నేనున్నానని, ఇక మీదట గీతా ఆర్ట్స్ బ్యానర్ 2లో వచ్చే ప్రతి సినిమాలో ఒక సాంగుకు కొరియోగ్రఫీ చేసే అవకాశం ఇస్తానని హామీ ఇచ్చాడంట. ఇది చాలా మంచి పని, ఎవరూ కాదనరు. అయితే బన్నీ ఇలా హామీ ఇవ్వడం వెనుక వేరే విషయం ఉందంట. janasena పార్టీకి చెందినటువంటి జానీ మాస్టర్ వేధించాడు కాబట్టి తాను అండగా నిలబడి పవన్ కళ్యాణ్ ఇమేజ్ను డ్యామేజ్ చేయడానికి బన్నీ ఇలా చేశాడని అంటున్నారు. janasena లీడర్ వేధిస్తే తాను ఆదుకున్నానని, అదే పవన్ కళ్యాణ్ మాత్రం ఏమీ చేయలేడు అనే ప్రచారం జరిగేందుకే బన్నీ ఇలా చేశాడని అంటున్నారు. గతంలో కూడా చాలామంది అమ్మాయిలు ఇలా బయటకు వచ్చి మమ్మల్ని వేధించారు అని ఏడ్చారు. మరి వాళ్ళందరినీ బన్నీ ఎందుకు ఆదుకోలేదు? కేవలం ఈ అసిస్టెంట్ కొరియోగ్రఫీని ఎందుకు ఆదుకున్నాడు అనేది ఆలోచిస్తే అసలు విషయం ఏంటనేది మీకే అర్థమైపోతుంది. కేవలం పవన్ కళ్యాణ్ను కార్నర్ చేసేందుకే బన్నీ ఇలా చేశాడు అనే ప్రచారం అయితే ఇప్పుడు జరుగుతోంది. అయితే దీనిపై బన్నీ ఫ్యాన్స్ ఇంకో రకంగా స్పందిస్తున్నారు. ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పుష్ప సినిమా కోసం కూడా వర్క్ చేసిందంట. తన సినిమాకు పనిచేసిన అమ్మాయికి అన్యాయం జరిగింది కాబట్టే తాను అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయికి ఇలా అవకాశం ఇచ్చాడని అంటున్నారు. ఏదేమైనా సరే జానీ మాస్టర్ వివాదం కాస్త అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ mega vs allu వార్గా మారిపోయిందన్నమాట. పవన్ కళ్యాణ్ అయితే ఈ విషయం మీద ఇప్పటి వరకు ఏమీ స్పందించలేదు. మరి ఆయన ఏం స్పందిస్తాడనేది అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ వీడియోను చివరిదాకా చూసిన మీ అందరికీ చాలా thank you. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.